ఆధ్వర్యంలో విశాఖపట్నంలో అనేక మంది క్రైస్తవ సంఘాలు కూడా కలిసి ఈ సాయంకాలం ముందు ఒక ప్రత్యేకమైనటువంటి ఊరేగింపులో పాల్గొనడానికి దేవాది దేవుడు తన కృపలో మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి మా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తుంటున్నాం. విశాఖ పుర ప్రజలారా, ఈ సాయంకాలం ముందు మీకు అందరికీ కూడా గొప్ప శుభవార్త తెలియచేయాలని మేము ఎంతగానో ఆశపడుతున్నాం. రెండు వేల సంవత్సరాల కిందట ఒక గొప్ప పెలేషియల్ ఈవెంట్ ఈ భూమి మీద జరిగింది. దేవాది దేవుడు సర్వోన్నతుడైన దేవుని కుమారుడైన యేసు ప్రభు వారు మానవ అవతారం ఎత్తి ఈ లోకానికి వచ్చారు. వజ్రాన్ని వజ్రముతో కోయాలి, ముళ్ళును ముళ్ళుతో తీయాలి, అలాగే కలుషితమైనటువంటి రక్తాన్ని తన రక్తం ద్వారా కడిగి శుద్ధీకరించాలి అనేటువంటి గొప్ప ఉద్దేశంతో రెండు వేల సంవత్సరాల కిందట చరిత్రాత్మకమైనటువంటి సంఘటన ఈ భూమి మీద జరిగింది, యేసు ప్రభు వారి యొక్క జన్మ. అంత మాత్రమే కాదు ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ముప్పై మూడున్నర సంవత్సరాలు అద్భుతంగా యేసు ప్రభు వారు జీవించారు. ఏ మనిషి కూడా పాపము చేయకుండా లేడు. బైబిల్ బోధిస్తుంది ఏమనగా ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. కాబట్టి మరి ఇలాంటి మానవుని రక్షించాలి అంటే దేవాది దేవుడు ఖచ్చితంగా మానవ అవతారం ఎత్తి లోకానికి రావాలి. అందుకని యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల కిందట మనందరి కొరకు కులము, జాతి, మతము, పేద, గొప్ప, చదువున్న వాళ్ళు, లేని వాళ్ళని తేడా లేకుండా అందరినీ కూడా ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టి తన ద్వితీయ కుమారుడిని యేసు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. ముప్పై సంవత్సరాల వరకు కూడా ఆయన ఒక మనిషిగా ఏ తల్లికైతే జన్మించాడో ఆ ఊర్లోనే నజరేత్ అనేటువంటి గ్రామంలో ఉన్నాడు. ముప్పై సంవత్సరాల తర్వాత సర్వ మానవాళికి కూడా ఇక సేవ చేయాలి, సువార్త ప్రకటించాలి, అనేకులను పాప క్షమాపణలోకి, రక్షణలోకి నడిపించాలన్నటువంటి గొప్ప ఉద్దేశంతో ముప్పై సంవత్సరాల తర్వాత మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభువారు సువార్త ప్రకటించడం మొదలు పెట్టారు. ఏమనగా ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి అని యేసు ప్రభువారు సువార్త ప్రకటించడం మొదలు పెట్టారు. ఈ కాలం దేవుని యొక్క మహాకృప, మనమందరం కూడా ఖరీదైనటువంటి కార్లలో తిరుగుతున్నాం. కానీ యేసు ప్రభు వారు మాత్రం ప్రతి చోటికి కూడా ఒక వ్యక్తిని రక్షించడానికి, ఒక వ్యక్తిని కాపాడటానికి, చనిపోయినటువంటి వారిని లేవనెత్తడానికి, ఆ తర్వాత రోగులను ముట్టి స్వస్థపరచడానికి, తన నోటి మాట ద్వారా స్వస్థపరచడానికి ఎన్ని మైళ్ళైనా సరే కానీ నిజంగానే మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు వారు కొన్ని వందల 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 మైళ్ళు నడుచుకుంటూనే వచ్చారు. అయితే మొట్టమొదటిసారి ఇక ఐదు రోజుల తర్వాత ఆయన చనిపోతాడు అనగా ఈ మట్టలాదివారం యొక్క ప్రత్యేకత, మేమందరం కూడా దాదాపు రెండు వేల మంది ట్రినిటీ లూథరన్ సంఘం యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఊరేగింపు జరుగుతూ ఉండగా రెండు వేల మంది క్రైస్తవులు ఒకే సంఘానికి చెందిన వాళ్ళు కాదు, కానీ దేవుని యొక్క మహాకృప ట్రినిటీ లూథరన్ సంఘంతో పాటు మిగతా క్రైస్తవ సంఘాలు కూడా కలిసి యేసు ప్రభు యొక్క ప్రేమను మీతో పంచుకుంటున్నాం. కొద్ది నిమిషాలు మాత్రమే ఈ యొక్క ర్యాలీ యొక్క ప్రత్యేకత, లేకపోతే ఊరేగింపు యొక్క ప్రత్యేకత, నగర సంకీర్తన యొక్క ప్రత్యేకత మీరందరూ కూడా వినాలని ప్రేమతో మనవి చేస్తున్నాం. ప్రభునందు ప్రేమైన వాళ్ళ మీలో చాలా మంది కూడా చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. This is called Palm Sunday. దీన్ని మట్టలాదివారం అంటున్నాం. రెండవదిగా triumphal entry of Jesus into Jerusalem on a colt, అనగా ఒక గాడిద పిల్ల మీద దేవుని కుమారుడైన యేసు ప్రభు వారు యెరూషలేము జయప్రవేశం చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడికి చేస్తున్నారు? బేతనియా అనేటువంటి గ్రామం నుంచి యెరూషలేము అనేటువంటి పట్టణానికి ఆయన ప్రయాణం అవుతూనే ఉన్నారు. మూడు వేల సంవత్సరాలు ప్రతి చోటి కూడా కాలి నడకన నడిచినటువంటి ఆయన ఎందుకు ప్రత్యేకంగా ఈ ఆదివారం మాత్రమే యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల కిందట గాడిద మీద కూర్చున్నారు అనేది చాలా ప్రాముఖ్యం. ప్రభునందు ప్రేమటువంటి వాళ్ళరా, సమాధానం తెచ్చేటువంటి వాడు మాత్రమే గాడిద మీద కూర్చుంటాడు. మానవుడు ఎప్పుడైతే పాపం చేశాడో ఆ రోజే మానవుడు దేవుడికి దూరం అయ్యాడు. మానవుడు ఎప్పుడైతే పాపం చేశాడో ఆ రోజే మానవుడు సాటి మనిషికి కూడా దూరం అయ్యాడు. ఇప్పుడు సమాధానం ఇద్దరు రెండు సార్లు కలగాలి. ఒకటి, ఎప్పుడైతే జీవం గల దేవుడు మనం పాపం చేసినందుకు దేవుడు మనకు దూరం అయ్యాడు, ఆ దేవునితో మానవుని సమాధాన పరచడానికి యేసు ప్రభువారు గాడిద పిల్ల మీద కూర్చొని యెరూషలేము జయప్రవేశం చేశారు. అందుకని మేమందరం కూడా ఈ సాయంకాలం మందు యెరూషలేము జయప్రవేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ విధంగా ఊరేగింపులో, నగర సంకీర్తనలో మేమందరం కూడా పాల్గొంటూనే ఉన్నాం. రెండవ బలమైనటువంటి కారణం ఎందుకు యేసు ప్రభువారు గాడిద పిల్ల మీద కూర్చొని ఈ విధంగా ఊరేగింపు చేశారనగా, మానవుడు మానవుడు పాపం చేస్తున్నప్పుడు మనం దూరం అవుతున్నాం. మనలో ఉన్నటువంటి కొట్లాటలు, మనలో ఉన్నటువంటి గొడవలు, మనలో ఉన్నటువంటి అసమాధానం, మనలో ఉన్నటువంటి నేరాలు, మనం తప్పు చేస్తే ఇతరుల మీద దాని ప్రభావం చూపిస్తుంది కనుక మనల్ని కూడా సమాధాన పరచాలి. అందుకని యేసు ప్రభువారు సాటి మానవుల్ని కూడా మనతో సమాధాన పరచడానికి యేసు ప్రభువారు గాడిద పిల్ల మీద కూర్చొని ఆయన నిజంగానే జయప్రవేశం చేశారు. అయితే ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలి, ఆ గాడిద పిల్ల ఎక్కినంత మాత్రాన సమాధానం వస్తుందా అని మీలో కొందరు యేసు ప్రభువారిని విమర్శించచ్చేమో గాని ఒక మాట యథార్థంగా చెప్తున్నాను, He has to suffer and die. అనగా మనం చేసిన పాపముల నిమిత్తమై ఆయన ఖచ్చితంగా రక్తమును కార్చాలి, భయంకరమైనటువంటి శ్రమలు అనుభవించాలి, రెండవదిగా యేసు ప్రభువారు మరణించాలి. కాబట్టి ఈ రెండు జరగాలంటే తండ్రి అయినటువంటి దేవుడితో, నిజమైన జీవం గల ఆ దేవుడితో మనమందరం కూడా సమాధాన పడాలి అంటే He has to suffer, అనగా ఖచ్చితంగా శ్రమలు అనుభవించాలి. ఆయన ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు పొందాలి. ఆ తర్వాత సాటి మనుషులతో కూడా మనం సమాధానం పొందాలి అంటే ఆయన ఖచ్చితంగా మరణించాలి. కాబట్టి రెండు సమాధానాలు, ఒకటి వర్టికల్ దేవుని బిడ్డలారా సమాధానం జరగాలి, ఒకటి హారిజాంటల్ గా రికన్సిలేషన్ జరగాలి. పైన దేవుడితో సమాధానం, కింద సాటి మానవుడితో సమాధానం. అందుకని యేసు ప్రభువారు ఈ రెండు సమాధానాలు చేయాలి అంటే గాడిద పిల్ల మీద ఆయన యెరూషలేము జయప్రవేశం చేయాలి. అందుకని యేసు ప్రభువారు ఇక శ్రమలు అనుభవించాలి కనుకనే చివరికి మనలందరినీ కూడా సమాధాన పరచడానికి యేసు ప్రభువారు దేవుని బిడ్డ సిలువ రాయి మీద ఘోరంగా మరణించారు. అంతకుముందు ఒక మాట మీతో ఖచ్చితంగా చెప్పాలి, ఆయన ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు పొందారు. కారణం ఏంటంటే మనం చేసినటువంటి పాపాన్ని బట్టి ఆ భారమంతా కూడా తన హృదయం మీదనే లేకపోతే తన యొక్క శరీరం మీద ఆయన భరించారు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఏ రోగంతోనైనా బాధపడుతున్నారా? పేషెంట్స్ లో ఎన్నో కేసులు ఉన్నాయి. కింగ్ జార్జ్ హాస్పిటల్లో దేవుడి సన్నిధిలో మెసేజ్ చెప్తున్నా, ఎందరో క్యాన్సర్ పేషెంట్లు అక్కడికి వెళ్ళారు, ఇక బాగుపడరు వెళుతున్నాయి. ఆయన పొందినటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూనే ఉంది.
కాబట్టి ప్రపంచంలో ఎవరు మనల్ని రక్షించగలరు అనగా కేవలం యేసు ప్రభు తాను కార్చిన రక్తాన్ని బట్టే మానవులకి అందరికీ కూడా పాప క్షమాపణ కలుగుతుంది. లోక కళ్యాణం కొరకు యేసు ప్రభు వారు శిలువ మ్రాను మీద మరణించి సమాధి చేయబడాలి. అందుకని ఐదవ రోజు శిలువ మ్రాను మీద వేలాడదీయబడతాడు అనగా పదవ రోజు అయినటువంటి ఈ రోజు యేసు ప్రభు వారు సర్వ మానవాళికి అటు దేవునికి సమాధానం తీసుకొని రావడానికి ఆయన గాడిద పిల్ల మీద కూర్చొని యెరూషలేం జయప్రవేశం చేశారు. రెండవదిగా ఇక చివరిగా కొద్ది నిమిషాలు మాత్రమే మా చేతుల్లో మీకు మట్టలు కనిపిస్తూనే ఉన్నాయి. వీటిని పామ్స్ అని ఇంగ్లీష్ లో అంటాం, తెలుగులో మట్టలు అంటూనే ఉన్నా. యేసు ప్రభు వారు గాడిద పిల్ల మీద కూర్చొని ఈ మట్టలు అందరూ కూడా పరుస్తూ ఉండగా యేసు ప్రభు వారు గాడిద పిల్ల మీద కూర్చొని ఈ మట్టల మీదనే ఆయన ప్రయాణం అయ్యాడు. ఈ మట్టలు దేనికి సాదృశ్యం అనగా ఒకటి లిబర్టీ అనగా మనందరికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్రం ప్రపంచంలో తెచ్చిన వాడు కేవలం యేసు ప్రభు మాత్రమే. రెండవదిగా విక్టరీ. మనలో చాలా మంది సిగరెట్లు జయించలేం, త్రాగుడు జయించలేం, సినిమాలు జయించలేం, అబద్ధాలు జయించలేం, బంధకాలు జయించలేం, కష్టాలు జయించలేం, శ్రమలు జయించలేం, సైతాన్ యొక్క శోధనలు జయించలేం, లేకపోతే అది పెట్టేటువంటి పాపాన్ని మనం జయించలేం. కాబట్టి మట్టలు దేనికి సాదృశ్యం అనగా లిబర్టీ. యేసు ప్రభు వారిలోనే మనకు స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది కనుక ఈ మట్టలు స్వేచ్ఛ స్వాతంత్రం కోసం మాట్లాడుతూనే ఉన్నాయి. ఇక మూడవదిగా జాయ్ అనగా మానవునికి సంతోషం లేదు, మానవునికి ఆనందం లేదు. అందుకని ఈ మట్టలు మానవునికి దేవుడు ఆనందం, సమాధానం, సంతోషం ఇస్తున్నాడు అన్న దానికి సాదృశ్యం. కనుక ఈ సాయంకాలం ముందు ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ మట్టలు మా చేతుల్లో చూపిస్తుండగా మతాన్ని చాటుకోవడానికి మేము రాలేదు, మత ప్రచారం చేయడానికి మేము రాలేదు. పరలోక రాజ్యానికి ఏకైక మార్గమైన యేసు ప్రభు వారిని ప్రకటించడానికి, బోధించడానికి మేమందరం కూడా సాయంకాలం ముందు మీ సన్నిధిలో నిలబడ్డాం. కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, శాంతి సమాధానం కావాలా, సంతోషం ఆనందం కావాలా, యేసు ప్రభు దగ్గరికి వద్దాం. ఈ మట్టలు అందుకే సాదృశ్యం. తాలిబొట్టు దేనికి సాదృశ్యం? వివాహమైందని. ఉంగరం దేనికి సాదృశ్యం? ప్రదానం జరిగిందని. అదేవిధంగా ఈ మట్టలు దేనికి సాదృశ్యం? మానవునికి అదేవుడు ఆనందాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. రెండవదిగా మనమందరం బంధకాల్లో ఉన్నాం. రోగం అనే బంధకాల్లో, అప్పులనే బంధకాల్లో, కుటుంబం అనే బంధకాల్లో, కొన్నిసార్లు సైతాన్ యొక్క బంధకాల్లో, చిల్లంగితనం, ఇవన్నీ కూడా దేవుని బిడ్డలారా చేతబడులటువంటి బంధకాల్లో ఉన్నా. ఆ బంధకాల్లోంచి స్వేచ్ఛ, ఆ స్వాతంత్రం ఇవ్వగలిగినటువంటి వాడు కేవలం యేసు ప్రభు వారు మాత్రమే. అందుకని మట్టలు దానికి సాదృశ్యంగా ఉన్నాయి. ప్రేమటువంటి జీవితాలు, ప్రేమటువంటి వాళ్ళారా, మన జీవితాలు నిజంగానే జయ జీవితాన్ని పొందుకోలేకపోతున్నాం, ఏది జయించలేకపోతున్నాం. కానీ యేసు క్రీస్తులోనే జయముంది గనక ఈ మట్టలు దానికి సాదృశ్యంగా ఉన్నాయి. ప్రపంచంలో జయశాలి ఎవరైనా ఉన్నాడంటే అది కేవలం యేసు ప్రభు వారు మాత్రమే. కాబట్టి ఈ సాయంకాలం మందు ఈ యొక్క మట్టల ద్వారా ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తులో స్వేచ్ఛ, యేసుక్రీస్తులో స్వాతంత్రం, యేసుక్రీస్తులో విజయం, యేసుక్రీస్తులో ఆనందం, నెమ్మది, శాంతి, సమాధానం, ఇవన్నీ గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం ఐదు రోజుల తర్వాత లోక కళ్యాణం కొరకు చేతుల్లో కాళ్ళలో మేకులు కొట్టించుకొని తలపై ముళ్ళ కిరీటం, అప్పటికే ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు, ఆరు గంటల పదిహేను నిమిషాలు శిలువ మ్రాను మీద వేలాడదీయబడి చివరికి చనిపోయి సమాధి చేయబడి ఎవరైనా కానీ మరణమును జయించి తిరిగి లేచిన వాళ్ళు విశ్వములో ఉన్నారంటే అది కేవలం యేసు ప్రభు వారు మాత్రమే. అందుకనే మృత్యుంజయుడు ఎవడనగా కేవలం యేసు ప్రభు వారు మాత్రమే. ఈ సాయంకాలం ముందు మరొకసారి మీ అందరికీ కూడా ట్రినిటీ లూథరన్ సంఘం తరపున, విశాఖపట్నం కూడా అనేక సంఘాల తరపున యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తుంటున్నాం. కొద్ది నిమిషాల్లో ముందుకెళ్తాం. అక్కడ లైటింగ్ అరేంజ్ చేయబడింది. నోవెటల్ హోటల్ ఎదురుగానే లైటింగ్ అరేంజ్ చేయబడింది. ట్రినిటీ లూథరన్ సంఘం యొక్క ఆధ్వర్యంలో ఐక్యారాధన మట్టల ఆదివారం జరుగుతుంది కనుక మిమ్మల్ని అందరినీ కూడా అక్కడికి ఆహ్వానిస్తున్నాం. దైవజనులు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తారు. రండి, యేసు ప్రభు కొరకు హృదయాన్ని తెరవండి, మనస్సును తెరవండి, సొంత రక్షకునిగా ప్రభువుగా అంగీకరించండి. ఆయన ఒక్కడే కులాన్ని చూడని దేవుడు, ఆయన ఒక్కడే మతాన్ని చూడని దేవుడు, ఆయన ఒక్కడే మన అర్హతలు చూడనిటువంటి దేవుడు, అందరినీ సమానంగా ప్రేమించేటువంటి ఏకైక దేవుడు, రక్షకుడు యేసు ప్రభు వారు మాత్రమే. దేవుడి మాటలు దీవించును గాక. యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, దేవుని కుమారునికే, లోక రక్షకునికే, మన కొరకు రక్తము కార్చిన వారికి, సమాధి చేయబడిన వానికి, మూడో రోజు మరణాన్ని జయించి తిరిగి లేచిన వారికి, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, త్వరలో తిరిగి రానయ్యున్న వారికి.
Come on, come on, come on, Baji, Baji, come.
ఆయన సత్యము బలైనది, తన రెక్కలతో నన్ను కప్పును. ఆయన సత్యము బలైనది, అపాయమేమీ లేదు. భయమే నాకు లేదు. యేసే, యేసే, యేసే నా ఆశ్రయము. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. విడిపించువాడు, విడిపించువాడవు నీవే, రక్షించువాడవు నీవే, విడిపించువాడవు నీవే, రక్షించువాడవు నీవే.